హలో హాయ్ నమస్తే అందరికీ. ఈరోజు అయితే మనం పుంగనూరు కోళ్ల సంతకైతే వచ్చాము. ఇక్కడ మంచి మంచి బ్రీడ్ పుంజులు అయితే దొరుకుతాయి. ఇదైతే ప్రతి గురువారం అయితే ఉంటుంది ఇక్కడ సంత. పుంగనూరు, చిత్తూరు డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్లో అయితే వస్తుంది. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాం. గట్ట అయితే బాగా దిగింది. 2000 బ్రో ఎంత? 2000 2100 చెప్తున్నారు.
2100.
పెట్ట కూడా ఒకటి ఉంది. అది పెట్ట
పెట్ట 1100.
1100 చెప్తా ఉన్నారు. ఇదైతే పుంగనూరు సంత. అయితే చూడండి పుంజు అయితే ఉంది. ఇది 7000 చెప్తా ఉన్నారు. ఇది క్రాస్ అని చెప్తా ఉన్నారు. ఇది పెట్ట
పెట్ట 3.5 చెప్తా ఉంటా.
పెట్ట 3.5, పెట్ట 3.5 వేలు చెప్తా ఉన్నారు. మీదేనా? ఆర్లు కూడా చూడొచ్చు. సంతలో ఇంకా జాతి పుంజులు, జాతి పెట్టలు అయితే దొరుకుతాయి. సంత అయితే ప్రతి గురువారం అయితే ఉంటుంది. నయ్యో మీదేనా? నయ్యం రేట్ చెప్తా ఉన్నారు?
యాదనా ఇదియా 2.5.
ఇది 2.5. జాతి
బెడ్స
బెడస. అదే పెట్ట
బెట్ట బుడ్డు ముక్కు
అది బుడ్డు ముక్కు. అదేం రేట్ చెప్తా ఉన్నారు?
2000 నాది.
2000. మీవే ఇవి ఏం రేట్ చెప్తా ఉన్నారు?
ఇదా 4.5.
4.5. చిలుకమూత 4.5 వేలు చెప్తా ఉన్నారు చిలుకమూతి. ఇది పెట్ట 2000. 2000 చెప్తా ఉన్నారు. గట్టా కూడా చూడొచ్చు వెనకాల. ఇది తమిళనాడు జాతి అంట. 4.5 వేలు చెప్తా ఉన్నారు. వెనకాల గట్టా కూడా చూడొచ్చు. పుంగనూరు సంతలో ఇట్లా పుంజులంతా ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే వచ్చి చూసి తీసుకోవచ్చు. అక్కడ ఒకటి ఉంది, చూపిస్తాను. ఒకటి ఉంది. ఇదే చూడొచ్చు. పుంజు అయితే హెవీగా ఉంది. ఇదైతే 3.5 వేలు చెప్తున్నారు. ఆరులు చూడొచ్చు. వెనకాల గట్ట ఇంత. ఇదైతే కొంచెం ఏజ్ అయినట్లయితే ఉంది. ఇట్లా పుంజులంతా దొరుకుతాయి. ఇక్కడైతే ఎవరో కట్టేసిపోయారు. ఇక్కడ వీళ్ళు ఓనర్ అయితే ఎవరు లేరు. చూడండి ఇట్లా ఇట్లా పుంజులు అయితే వస్తూ ఉంటాయి. ఈ సంత పుంగనూరు సంతకి ప్రతి గురువారం అయితే ఉంటుంది సంత. పుంజులు అయితే భారీగా చేరుతాయి.
అంతా అవును అవును అని చెప్తున్నాయి కూతులేసి మరి. అయితే చూడొచ్చు, ఇది ఒక ఫైటింగ్ పర్పస్ పుంజు. స్వామి ఏం రేట్ చెప్తున్నారు? చూస్తా ఉండేదా?
ఇదేమి ఆనే ఆనే ఇదే ఆరు స్వామి,
ఆరే ఆరే ఆరేది
అది ఆరు.
అయితే ఎవరు లేరు, పెట్టేసిపోయారు. పుంజు అయితే భారీ హైట్.
ఇది 2000
2000 చెప్తా ఉన్నారు, 2000 చెప్తా ఉన్నారు.
రసమీకులు లేక ఒక రకంగా ఉంది.
బ్రో పెట్ట ఏం రేట్ చెప్తున్నారు? పెట్ట ఏం రేట్ చెప్తున్నారు?
2 200.
2200, 2200 చెప్తా ఉన్నారు పెట్ట అంటే 2200.
చూడు, అక్కడ చూడు, వీడియో తీస్తున్నాడు అక్కడ.
చూస్తాం చూస్తాం. యాది బ్రీడ్ యావది?
Short beak long tail, short beak long tail.
Short beak long tail. ఇదైతే షార్ట్ బీక్ లాంగ్ టైల్ అని చెప్తున్నారు. కేజీ 100 కేజీల లెక్కంట 450 చెప్తున్నారు. ఇవన్న పుంజులు పెట్టలు అన్నీ ఉన్నాయి. అన్ని పుంజులేనా? ఒకటి మనం పెట్టుంది. మీరు యాడిని కదా సార్ ఇవి ఈ పల్లెల్లో తీసుకున్నారు. సరే, మీరు వారం వేస్తారు ఎట్లా? నా ఏం చెప్తా ఉన్నారు?
2000 నాదే.
2000. నా బ్రీడ్ యావద్నా ఇది? అబ్రాస్, అబ్రాస్ బ్రీడ్ అని చెప్తున్నారు. 2000 చెప్తున్నారు పుంజుని. అయితే 3 పుంజులు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు ఇవి? ఇవి ఏం రేట్ చెప్తున్నారు?
ఇవి 5.5 వెయ్యి.
ఇది మాత్రమా అన్నీ? నా 3 సేరి అవి 2 5.5 వెయ్యి.
అవి 2 5.5 5.5.
నా ఇది బ్రీడ్ యావద్నా? జాతి అంటే ఫైటింగ్ పర్పస్ ఇవి. ఇంకా పిల్లలు ఇవి పిల్లలు అని చెప్తున్నారు. ఇవి 2 5,500 చెప్తున్నారు. అది నల్లది, అది మాత్రం 5,500 వెయ్యి. ఇది ఒకటి 5,500 వెయ్యి అని చెప్తున్నారు. అన్న ఏం రేట్ చెప్తున్నారన్నా? 2000, 2000 చెప్తున్నారు. ఇది ఇదైతే సరగా బ్రీడ్ అంట, 3000 చెప్తున్నారు ఆయన వాళ్ళది. ఇదేం ఫైటింగ్ పర్పస్ అన్నా? ఫైటింగ్ క్యా?
రే, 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 భయపడు. ఇదినా?
2000 అంట.
2000 చెప్తా ఉన్నారు. పుంగనూరు కోళ్ళ మార్కెట్ ప్రతి గురువారం అయితే జరుగుతుంది కోళ్ళ మార్కెట్. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.